Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా మేము కూర్గ్ అయిపోయిన తర్వాత నైట్ అంతా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ వచ్చేసి తిరుపతికి వెళ్దాం అనుకున్నాము. బట్ బస్లో కాకుండా ఊబర్లో క్యాబ్ బుక్ చేస్తే దొరికితే వెళ్దాము, లేకపోతే లేదు అనుకున్నాము. బట్ ఊబర్లో అయితే మాకు క్యాబ్ వెంటనే దొరికింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి మేమైతే బయలుదేరుతున్నాము. ఇంకా మామయ్య వచ్చేసి ఒక 3 డేస్ తర్వాత వస్తామన్నారు.
మామ మళ్ళీ ఎతుకుతాడే.
బాయ్ బేబీకి.
Bye, baby.
Love you,
Bye, you.
love you.
Bye.
అత్తకి అత్తకి
Bye. Thank you.
అరే మామకి బాయ్ చెప్పినావా?
Bye.
ఆహా, ఇక్కడ పెద్ద మామ రమేష్ మామకి.
Say bye.
Bye.
ఇంకా మేము కూడా రేపు అలాగా వెళ్దాము అనుకున్నాము. బట్ ఏమంటే క్యాబ్ వెంటనే అలా దొరికే కొద్దికి సరేలే ఇంకా ఈరోజు వెళ్ళి తిరుపతిలో రెస్ట్ తీసుకొని రేపు వచ్చేసి కాళహస్తికి వెళ్ళేసి వద్దాము, ఎందుకు ఊరికే టైం వేస్ట్ చేసేదే అనేసి అని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా మామయ్య వచ్చేసి పాపం కాలు నొప్పులు అని చెప్పారు. ఇంక నేను ఇక్కడే ఉంటాను, మీరు టెంపుల్కి పోయేసి వచ్చేసేయండి, ఆ లోపల నేను కూడా తిరుపతికి వచ్చేస్తాను అన్నారు. ఇంకా మా లగేజే అయితే అసలు వచ్చేటప్పుడు సింగిల్ బ్యాగ్తో వచ్చాము. ఇప్పుడు ఏమంటే ఫుల్ కార్డుకి అంతా నిండిపోయింది, అసలు ఫుల్ లగేజే అనమాట. షాపింగ్ మొత్తం బాగా చేసాము. ఇంకొన్ని ఆఫర్స్లో కూడా ఉన్నాయి. సో పిల్లలకి మాకు అందరికీ కొనేసాము. ఎందుకంటే మళ్ళీ ఇంకెప్పుడో వచ్చినప్పుడు మాత్రమే మేము బట్టలు కొనేది, అప్పటిదాకా ఇవే యూజ్ చేయాలి కదా. సో అందుకు మంచిగా బట్టలన్నీ కొనుక్కున్నాము. ఇంకా మేము వచ్చేసి లంచ్ టైంకి అంతా తిరుపతికి వచ్చేసాము. ఇంకా తిరుపతిలో వచ్చేసి పై వైస్రాయ్ హోటల్, ఇది చాలా బాగుంటుంది అనేసి విన్నాము. సరే ఇంక ఇక్కడ తిందామని అనుకున్నాము. ఇది వచ్చేసి ఏమంటే ప్యూర్ వెజిటేరియన్. ఇక్కడ మోస్ట్లీ అందరూ తిరుమల నుంచి యాత్రికులు వచ్చిన వాళ్ళంతా ఇక్కడే దిగి తింటారనమాట. సో అది ప్యూర్ వెజ్. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఆంధ్ర థాలీ, నార్త్ ఇండియన్ థాలీ, ఇంకా దోశలు, ఇంకా అలాగే పరోటా విత్ వడకర్రీ, డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఉన్నాయి. అవి కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో అమ్ముతారు. ఇంకా మేము వచ్చింది లంచ్ టైంకి కాబట్టి మేము ఆంధ్ర థాలీ తీసుకున్నాము, బాను నేను. ఇంకా పిల్లలకు వచ్చేసి వెజ్ పులావ్, ఇంకా అలాగే గోబీ 65 ఆర్డర్ చేసాము. ఇంకా మేము థాలీ చెప్పంగానే మళ్ళీ మాకు 2 మెనూ కార్డ్స్ ఇచ్చారు. ఇంకా మెనూ కార్డ్లో వచ్చేసి పైన సాటర్డే అని ఉంది కదా, అంటే ఈరోజు సాటర్డే కాబట్టి ఈ రెసిపీస్ పెడతారు. అదే సండేకి అయితే ఇంకొక మెనూ కార్డు ఉంటుంది. సో ప్రతిరోజు వాళ్ళు దీంట్లో కర్రీస్ అన్నీ చేంజ్ చేస్తూ ఉంటారంట. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా చాలామంది అయితే అసలు ఎక్కువ ప్రిఫర్ చేసేది వచ్చేసి ఈ థాలీనే తింటున్నారు. అసలు రైస్ ఏమంటే అన్లిమిటెడ్ అనమాట, మనము రైస్ ఎన్నిసార్లన్నా పెట్టుకోవచ్చు. ఇంకా పిల్లలకి ఆర్డర్ చేసిన గోబీ మంచూరియా, ఇంకా అలాగే వెజ్ పులావ్ రెండు వచ్చేసింది. ఇంకా వాళ్ళకి వెజ్ పులావ్లోకి రైతా కొంచెం అడిగాము, డ్రై ఉంటుందని. బట్ గీతాకైతే చాలా ఎంజాయ్ చేసింది, బాగా నచ్చింది. ఇంకా మాకు వచ్చేసి థాలీ అయితే వచ్చేసింది. అసలు ఎంత పెద్ద థాలీనో, అసలు నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద ప్లేట్ ఇస్తారనేసి.
This is welcome drink. ఎలా ఉందంటే విక్స్ తాగినట్టే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పెరుగు పచ్చడి.
ఇది కొబ్బరి పాయసము, ఇంకా ఇది చిక్కుడుకాయ ఫ్రై, ఇంకా ఇది దొండకాయ కారపులుసు, పప్పు, ఇంకా ఆలు కుర్మా, సాంబార్, రసం.
ఇది గోబీ 65, ఉప్పు మిరపకాయ, ఇది చట్నీ, రాడిష్ చట్నీ, సమ్ సాలడ్, ఇది పులావు, పెరుగు, పూరి, రైస్ మళ్ళీ ఇస్తారు. అండ్ ఒక అప్పలం, అండ్ ఏదో గీ కూడా ఇచ్చారుగా, గీయా.
ప్రతి టేబుల్ పైన పచ్చడి పొడి పెట్టారు. ఒకటి గోంగూర పచ్చడి, ఇంకా పుట్నాల పొడి, ఇంకా అలాగే మామిడికాయ పికిలు పెట్టారు. ఇంకా మన ఆంధ్ర మీల్స్ అంటే ఖచ్చితంగా ఫస్ట్ పొడి నెయ్యితో స్టార్ట్ చేస్తాం కదా, ఇంకా అది చేసి పచ్చడి వేసుకొని ఇదంతా అయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రెసిపీస్తో ట్రై చేశాను. నాకైతే ఇక్కడ కారపులుసు అయితే అద్భుతంగా నచ్చేసింది. ఇదేమంటే పచ్చి పల్లీలు ఇంకా అలాగే దొండకాయతో చేసిన కారపులుసు ఎంత బాగుందో అసలు. అంటే ఇది కారపులుసు అంటే మళ్ళీ తమిళనాడులో చేసే స్టైల్ అనుకుంటారు, అది కాదు, ఇది ఆంధ్ర స్టైల్ అనమాట. మా స్టైల్లో వేరేలాగా చేస్తారు. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇంకా అదంతా అయిన తర్వాత ఇంకా పెరుగు పచ్చడి అయితే వేసుకొని తింటూ ఉన్నాను.
క్రిస్పీగా ఉంది, కరకర కరకర ఉంది. విత్తనాలు ఉన్న కారం తెలియదు.
ఇంకా మాకైతే అసలు పై వై స్టైల్లో ఈ ఆంధ్ర థాలీ అయితే చాలా బాగా నచ్చింది అండ్ టేస్టీగా ఉంది. ఎవరైనా మీరు కూడా ట్రై చేయకపోతే ఇక్కడికి వచ్చి ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇదే అనమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. See you in the next video. Bye.